ఒక్కొక్కటి ఒక్కొక్క ఇంద్రియాన్ని లాగేస్తూ ఉంటుంది. కంటిని బాగా లాగిందనుకోండి, ఒక జాతి జాతి నశించిపోతుంది. ఈ దీపపు పురుగు ఆ దీపాన్ని చూసి ఆకర్షింపబడి వెళ్ళి దీపం మీద అలా చుట్టూ తిరిగితే వేడికి రెక్కలు ఊడి కింద పడిపోతున్నాయి, బల్లులు తినేస్తున్నాయి అని తెలిసినా దీప పురుగులు అలా వెళ్ళి అదేదో తినేదనుకుని దీపం మీద పడి కింద పడిపోయి తెల్లవారేటప్పటికి కుప్పలు పడిపోయి చచ్చిపోతాయి. దీపపు కాంతి చేత ఆకర్షింపబడేటటువంటి కన్నంత మాత్రం చేత దీపపు పురుగుల జాతి నశించిపోతుంది. పాట వింటే లేడికి లౌల్యం. కింద వలపన్ని చెట్టు మీద కూర్చుని వేటగాడు పాట పాడతాడు. ఆ పాట ఎవరు పాడారు? అదేమన్నా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడారా? ఆ దాంతో కాదు, పాట వినిపడేటప్పటికీ పచ్చిగడ్డి తింటున్న లేడి తలెత్తి అది ఎటొస్తోందో అటువైపుకి చెవులు పెట్టి వింటూ పరిగెడుతుంది. కింద వలలో పడిపోయి కింద పడిపోయి ప్రాణములు పోగొట్టుకుంటుంది. చెవి చేత లౌల్యముండి లేళ్లు చచ్చిపోతున్నాయి. ఇక నాలుక, చేప కడుపు నిండా ఉన్నా కూడా నీళ్లల్లో ఈది వెడుతూ ఆ లోపలికి ఎర వేస్తారు. వానపాముని కొద్దిగా కోసి చిన్న ముక్క చేసి లోపల ఖాళీగా ఉంటుంది కాబట్టి ఇలా ఉంచినటువంటి ఈ కింద రావత్తేస్తామే అలా ఉన్నటువంటి సూదికి వానపాముని ఎక్కించి దాన్ని ఒక తాడు కట్టి దానికి ఒక పేకబెత్తం కట్టి ఆ పైన తాడు కట్టి తాడు కర్ర కట్టి ఒడ్డున కూర్చుంటాడు. కూర్చుంటే అలా నీళ్ళల్లో వెళ్ళిపోతున్న చేప ఈ ఇనుపు బరువుకి, ఆ ఇనప సూది బరువుకి నీళ్ళల్లోకి కిందకి దిగుతుంది. ఆ ఎర వానపాము ముక్కున్నది. కడుపు నిండుగా ఉన్న చేప పోవచ్చుగా, పోను ఒక్కసారి కొరికి వెళ్ళిపోదాం ఎర దొరికిందని చెప్పి కురుకుతుంది. కొరకగానే చేప కదుదానికి ఆ దవడల్లోకి సూది గుచ్చుకుపోతుంది. ఆ పైకి వానపాము ఉంది కానీ లోపల సూది ఉంది, అది గుచ్చుకుంటుంది. గుచ్చుకోగానే గిలగిలా కొట్టుకుంటుంది. కొట్టుకోగానే పైనున్న పేకబెత్తం కదులుతుంది. కదలగానే చేప పడిందని ఈయన ఇలా అంటాడు. తాడుతో సహా చేప పైకి వచ్చేస్తుంది. ఆ గుచ్చుకుపోయినటువంటి దవడలలో ఉన్న సూదితో దాన్ని మెల్లిగా నోరు విప్పి అది తీసేసి దాన్ని బుట్టలో పడేసుకుంటాడు చేపని. ఆ తర్వాత మళ్ళీ సూదికి ఇంకొకటి గుచ్చి మళ్ళీ కిందకేస్తూ ఉంటాడు. కేవలము లౌల్యము చేత, ఆ నాలికకి రుచి లౌల్యము చేత చేపల జాతి నశించిపోతోంది. వాసనకి తుమ్మెదల జాతి పోతుంది. తామర పువ్వు యొక్క సువాసనకి బాగా తేనె తాగి అందులోనే పడుకుని నిద్రపోతుంది తుమ్మెద. రాత్రి అయ్యేటప్పటికి సూర్యాస్తమయం అవగానే తామర పువ్వు ముకుళించుకుపోతుంది. ముకుళించుకుపోయిందంటే ఇంకా సీత ఆ తుమ్మెద బయటికి రాలేదు. బయటికి రాలేక కోమలమైన రెక్కలు విప్పడానికి అవకాశం లేక అందులోనే ఉండి మరణిస్తుంది. పైగా ఏనుగులు వచ్చి సాయంకాలం వేళ నీళ్లు తాగడానికి ఆ వడిలిపోయిన తామర పూలు లాగేసి కాళ్ళతో తొక్కేస్తాయి. లోపల ఉన్న తుమ్మెదలు చనిపోతాయి. వాసన కోసం తుమ్మెదల జాతి పోయింది. స్పర్శ, మగ ఏనుగుని పట్టుకోవాలి అనుకుంటే ఓ ఆడ ఏనుగు బొమ్మ పెద్ద గొయ్యి తీసి దాని మీద పుచ్చుకర్రలేసి దాని మీద గడ్డి పరిచి ఆడ ఏనుగు బొమ్మ పెడతారు. ఓసారి ఒంటికి తగిలితే చాలు సంతోషం అనుకుని మగ ఏనుగు దాని మీదకి వచ్చేసి ఆడ ఏనుగుని తగిల్చుకుందాం అనుకుంటుంది శరీరానికి. ఈ కర్రలు విరిగిపోయి గోతిలో పడిపోతుంది. కొన్నాళ్ళు ఏమీ పెట్టకుండా అంకుశం పెట్టి తలలో పొడిచి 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 వశం చేసుకుంటారు. అంటే స్పర్శ సుఖం కోసం ఏనుగుల జాతి నశిస్తోంది. ఒక్కొక్క ఇంద్రియమునకు ఒక్కొక్క జాతి పోతోంది. ఐదు ఇంద్రియములకు లౌల్యం ఉన్న నాబట్టుగాడు కంటికి లౌల్యం, చెవికి లౌల్యం, ముక్కుకి లౌల్యం, చర్మానికి లౌల్యం, నాలికకి లౌల్యం. ఎంత ప్రమాదం! ఐదు ఇంద్రియములను లాగగలిగినటువంటి అన్నీ అక్కడ ఉన్నాయి లంకలో. అయినా వశపడకుండా నాకు సీతమ్మ కావాలని తిరగాలి, అది సౌందర్యం.